వినాయక చవితి రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదో మీకు తెలుసా? ఒకసారి గణేశుడు తన వాహనమైన చిన్న ఎలుకపై కూర్చొని తన తల్లి పార్వతీదేవిని భూమి నుండి కైలాసానికి తీసుకువస్తున్నాడు. ఆ సమయంలో అతను చంద్రలోకం మీదుగా వెళ్తున్నాడు. ఆకాశంలో మెరిసిపోతున్న చంద్రుడు గణపతిని చూసి తన అందం గురించి తనకున్న అహంకారంతో ఏనుగు తల పెద్ద పొట్టతో చిన్న ఎలుకపై వెళ్తున్న గణపతిని చూసి ఎగతాళి చేస్తూ నవ్వుతాడు. గణపతికి చాలా కోపం రావడంతో, ఓ చంద్రుడా, నీ అందం గురించి నీకింత గర్వమా? ఇప్పుడు చూడు, నీవు నల్లగా మారిపోతావు అని శపించాడు. ఆ శాపం వలనే చంద్రుడిపై నల్ల మచ్చలు ఏర్పడ్డాయని చెబుతారు. తన తప్పు తెలుసుకున్న చంద్రుడు గణపతి కాళ్ల మీద పడి, తప్పు చేశాను స్వామి, ఈ శాపం నుండి నాకు విముక్తి ప్రసాదించండి అని వేడుకున్నాడు. గణేశుడు దయతో చంద్రుని క్షమించి, నువ్వు సూర్యుని కాంతి పొందుతావు, నెలలో ఒక రోజు పూర్తిగా ప్రకాశిస్తావు. కానీ భాద్రపద శుక్లపక్ష చతుర్థి రోజున నిన్ను చూసిన వారికి అపకీర్తి కలిగి వారు చాలా ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతాడు. ఇంకొక కథనం ప్రకారం ఒకసారి ఎలుకపై వెళ్తున్న గణపతికి పాము కనిపించడంతో భయపడిపోయి కింద పడిపోయాడట. అది ఎవరూ చూడలేదనుకుంటే చంద్రుడు పైనుండి చూసి నవ్వాడట. అందుకే శాపం పెట్టాడని కూడా చెప్తారు.